హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన క్లాస్ weight loss అవ్వాలి అనుకునే వాళ్ళకి నంబర్స్తో పాటు switchword కూడా ఇస్తాను. ముఖ్యంగా అన్నీ చేసి ఉన్నాము, వర్కౌట్ చేస్తున్నాము, డైట్ చేస్తున్నాము, అయినా weight loss అవ్వట్లేదు, వెయిట్ మేము తగ్గాలి అనుకుంటున్నాము అనుకునే వాళ్ళకి, ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి ఈ switchword అనేది, నంబర్స్ అనేది పనిచేస్తుంది. అలాగే కొంతమందికి మామూలుగా అంత బాగానే ఉంటారు, కానీ పొట్ట దగ్గర మాత్రమే పెరిగి ఉంటుంది బెల్లీ ఫ్యాట్, దానికి కూడా switchword నంబర్ అనేది ఇస్తాను. అంతకన్నా ముందు మీరేం చేయాలి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. కమెంట్ బాక్స్లో మీరు అడిగిన వాటికి సమాధానాలు కూడా చెప్తాను. అలాగే కొన్ని క్లాసెస్ కూడా మీరు అడిగిన వాటికి క్లాస్ కూడా చేసి చెప్తాను. సరేనా అండి? ముందుగా అయితే ప్రశ్నలకి సమాధానం అయితే చెప్తాను. ఒకరు అడిగారు పదో తారీఖు నుండి ఇరవై తొమ్మిది వరకు ఎలా చూసుకోవాలి అని. దానికోసం నేను ముందుగానే ఒక వీడియో అనేది చేసి ఉన్నాను. మీరు ఒకటి నుంచి తొమ్మిది వరకు ఎలా చూసుకోవాలి, పది నుంచి ఇరవై తొమ్మిది వరకు ఏ విధంగా చూసుకోవాలి అని. చూడకపోతే ఆ వీడియోని డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. అయినా కూడా ఇప్పుడు నేను చెప్తున్నాను. పది అంటే మీకు జీరో అనేది కౌంట్కి రాదు కాబట్టి ఒకటి కిందనే వస్తుంది. అలాగే వన్ ప్లస్ వన్ అంటే మనకు రెండు అవుతుంది. ఈ విధంగా మీరు ఇరవై ఐదు తీసుకోండి ఉదాహరణకి. ఇరవై ఐదు అంటే మనకు రెండు ప్లస్ ఐదు ఏడు అవుతుంది. ఈ విధంగా మీరు ఇరవై తొమ్మిది వరకు కూడా ఆ విధంగానే చూసుకోవాలి. ఇప్పుడు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకొకరు అడిగారు మనీ జారు గురించి చెప్పిన వీడియోలో చాలామంది అడిగారు, మేము రాసిన అఫర్మేషన్ స్లిప్ అనేది ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలో చెప్పలేదు అని. నేను అంతకుముందు రోజు ఏం చెప్పాను అంటే, దేవుడి దగ్గర మనం అఫర్మేషను, తమలపాకు అవన్నీ పెట్టినవి మీరు మొత్తంగా తీసుకొచ్చి ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చెయ్యండి అని చెప్పాను. దాని అర్థం ముందు రోజు మనం అఫర్మేషన్ చేసుకున్న పేపర్తో పాటు అన్నీ మనము ఇంకొక తమలపాకుతో మూసేసాము కాబట్టి అవి మొత్తంగా మనం పూజ దగ్గర పెట్టినవి అన్నీ తీసుకొచ్చి జార్లో పెట్టమని చెప్పాను. అంటే అందులో స్లిప్ కూడా ఉంది అన్నమాట. ప్రతి ఒక్కటి ఏదైతే మనం ముందు రోజు చూపించానో అవన్నీ నేను తమలపాకు మీకు తెచ్చి పెట్టడం చూపించాను, కాకపోతే ఓపెన్ చేసి చూపించలేదు. మనకు పూజ అయిన తర్వాత
పూజ సిద్ధించిన పేపర్ని వేరే వాళ్ళకి చూపించకూడదు కాబట్టి మీకు తమలపాకుతో సహా తీసుకొచ్చి జార్లో పెట్టమని చెప్పాను. అంటే తమలపాకుతో సహా మీరు ముందు రోజు ఏమేం పెట్టామో అవన్నీ ఇక్కడ కనిపిస్తుంది అనుకుంటా చూడండి, వైట్ పేపర్ అనేది. అలాగే ఆ రోజు చేసుకోలేని వాళ్ళు ఎప్పుడు చెయ్యాలి అని అడిగారు కదా, దానికి కూడా సమాధానం అనేది చెప్తున్నాను.
వచ్చే నెలలో మళ్ళీ నేను చెప్పిన విధంగా మీరు చేసుకోండి. ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోవాల్సింది, పౌర్ణానికి ముందు చేయండి, పౌర్ణమి రోజు చేయండి, కానీ అమావాస్య వస్తున్నప్పుడు మాత్రం చెయ్యకూడదు. ఇదొక్కటి గుర్తుపెట్టుకోవాలి. ఈ పనే కాదు, ఏ శుభకార్యాలు మొదలుపెట్టినా మనం అమావాస్య ముందుగా చేయకూడదు. పౌర్ణానికి ముందు చేయొచ్చు, పౌర్ణమి రోజు చేయొచ్చు, పౌర్ణమి మరుసటి రోజు, రెండు రోజులు కూడా శుభదినాలు ఉంటాయి. ఆ తర్వాత మనకు చీకటిని సూచిస్తుంది కాబట్టి అప్పుడు మాత్రం చేయకూడదు. ఈరోజైతే మనం weight loss గురించి మాట్లాడుకుందాం, సరేనా అండి?
weight loss అవ్వాలి అనుకుంటే ముఖ్యంగా మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. ఎలా మార్చుకోవాలి అంటే, మనం ఏదైనా ఫుడ్ తింటున్నప్పుడు ముఖ్యంగా మన మైండ్కి అమ్మో నేను ఇది తింటే లావైపోతాను, ఇది తింటే లావైపోతాను, అది తింటే లావైపోతాను, ఇలా లావైపోతాను అన్న ఆలోచన మీ బ్రెయిన్కి మీరే తెలియకుండా ఎన్నోసార్లు అందిస్తూ ఉంటారు. అలాగే ఫుడ్ విషయంలోనే కాకుండా, ఆహార పదార్థాలే కాకుండా మీరు బట్టల విషయంలో కూడా ఆలోచిస్తారు. నేను కొద్దిగా సన్నగా ఉండుంటే నాకు ఆ డ్రెస్ బాగుండేది, అంటే ఇప్పుడు నేను లావు ఉన్నాను అని మీ బ్రెయిన్కి మీరు పదే పదే తెలియకుండానే అందిస్తూ ఉంటారు. మీ బ్రెయిన్కి అందించడమే కాకుండా మీరు ఒకరితో మాట్లాడినప్పుడు కూడా నేనేం చేసినా తగ్గట్లేదు, నేను ఎంతో డైట్ చేస్తున్నాను, రాత్రికి చపాతీలు తింటున్నాను, అయినా నేను weight loss అవ్వట్లేదు, ఈ ఒళ్ళు ఇలాగే పెరుగుతూనే ఉంది అన్న మాటలు కూడా మీ బ్రెయిన్కి మీరే అందిస్తూ ఉన్నారు అన్నది ఈ పొరపాటుని మీరు గమనించాలి. అలాగే నలుగురు ఫ్రెండ్స్ ఒక్కచోట ఉన్నప్పుడు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, ముఖ్యంగా ఆడవాళ్ళు ఇలా వెయిట్ గురించి మాట్లాడుతూ ఉంటారు. నేను అప్పుడు ఎంత సన్నగా ఉండేదాన్ని, ఇప్పుడు కొంచెం ఒళ్ళు చేసింది. ఈ విధంగా మీరే ఎక్కువగా ఇంటెన్షన్ అనేది మీ బ్రెయిన్కి ఇస్తున్నారు. నేను లావైపోతున్నాను అన్న ఇంటెన్షన్ ఇది ఎప్పుడు ఇవ్వకూడదు. అలాగే మనం లావు ఉన్నామా, సన్నగా ఉన్నామా, నల్లగా ఉన్నామా, తెల్లగా ఉన్నామా అని కాదు, మనం ఎలా ఉన్నా మనల్ని మనం ఒప్పుకోవటం ముఖ్యం. సెల్ఫ్ లవ్ అనేది చాలా ముఖ్యం. సెల్ఫ్ లవ్ చేసినప్పుడే మన బాడీ మనకు అనుకూలంగా పనిచేస్తుంది. ఎప్పుడైతే అద్దంలో చూసుకుంటూ మీరు అయ్యో నేను ఇలా అయిపోయాను అలా అయిపోయాను మీ బ్రెయిన్కి అందించారనుకోండి, ఆ విధంగానే అవుతుంది. అలా కాకుండా మీరు అద్దంలో చూసుకుంటూ సెల్ఫ్ లవ్ అనేది చాలా చాలా ముఖ్యం. సెల్ఫ్ లవ్ గురించి మనలో కాన్ఫిడెన్స్ పెరగడానికి అద్భుతమైన వీడియోలు చేసి ఉన్నాను. వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడకపోతే ఒకసారి చూడండి. అలాగే ఇప్పుడు ఈ switch words వల్ల మీరు పదే పదే switchword చాట్ చేయడం వల్ల, పలకటం వల్ల, ఈ నంబరు మీ చేతిపైన వేసుకోవడం వల్ల మీ మైండ్కి ఇంటెన్షన్ అనేది పెరుగుతుంది. నేను సన్నబడుతున్నాను అన్న ఇంటెన్షన్ వల్ల మీరు అది ఎన్నిసార్లు పలుకుతుంటే మీ బ్రెయిన్కి అందించటం వల్ల మీరు నెల రోజుల్లో మార్పుని చూడగలుగుతారు. ఇది ఉపయోగించే ముందు మీరు వెయిట్ చెక్ చేసుకోండి. ఎందుకంటే వెయిట్ చూసుకున్నారనుకోండి, నెల తర్వాత వెయిట్ చూసుకున్నప్పుడు మీరు ఎన్ని కేజీలు తగ్గు తగ్గుతున్నారు అన్నది మీకే అర్థమవుతుంది. ఇప్పుడు మనం మనిషిని చూసినప్పుడు అంత క్యాచ్ చేయలేము. ఒక రెండు కిలోలు రెండు కిలోలున్నర తగ్గినప్పుడు అంతగా గుర్తుపట్టలేము. కాబట్టి మీకు ఎగ్జాక్ట్గా తెలియాలి అనుకున్నప్పుడు మీరు ముందు వెయిట్ చూసుకోండి, తర్వాత నెల తర్వాత వెయిట్ చూసుకోండి. అప్పుడు మార్పు అనేది మీలో ఎంత ఉంటుందో గమనించండి. ఓవరాల్గా వెయిట్ తగ్గడానికి fast weight reduction switch word number వచ్చేసి six three eight one five three six five nine left body part మీద వేసుకోవాలి. సెకండ్ వచ్చేసి రెడ్యూస్ బెల్లీ ఫ్యాట్ నంబర్ వచ్చేసి three nine zero three two five zero four six. మీరు చాట్ చేసినప్పుడల్లా మీ బ్రెయిన్కి ఇంటెన్షన్తో అందడం వల్ల మీరు సన్నబడతారు. నంబర్స్ లెఫ్ట్ బాడీ పార్ట్ మీద వేసుకోవాలి. అలాగే ఒక పేపర్ తీసుకుని ఈ switchword రాయాలి, నంబర్ రాయాలి. మీరు నిద్రించే ముందు ఒకసారి చూసుకొని ఆ స్విచ్ వర్డ్ని పలికి మీరు తలగడ కింద ఆ పేపర్ పెట్టేసి నిద్రపోండి. పదిహేను రోజుల నుండి నెల రోజుల వరకు నేను చెప్పిన విధంగా ఉపయోగించి మీరు weight loss అయ్యి తప్పకుండా మీ అనుభూతిని, మీ సంతోషాన్ని కమెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. సరేనా అండి?
చూశారు కదండి అద్భుతమైన switch words. మీరు weight loss అవ్వడానికి మీ మైండ్ సెట్ని మార్చే switchword మీ మైండ్ సెట్ని అద్భుతంగా మారుస్తుంది. మీరు త్వరగా weight loss అనేది అవుతారు. మీరు నేను చెప్పిన విధంగా ఉపయోగించండి, సరేనా అండి? అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you అండి.